వి ఫర్ విక్టరీ అని ఫస్ట్ కలియుగ పాండవుల్లోనే తీసిన సినిమాలో వి ఫర్ విక్టరీ అని మొదలుపెట్టాం. ఆ విక్టరీ అనేది నిజంగా నీ సొంతం అయింది ఈ సినిమాతో. అండ్ డీలో దిల్ రాజు, దిల్ రాజు అనిల్ రావిపూడి కాంబినేషను అన్నీ హిట్సే. నెక్స్ట్ ఏమొస్తుంది అనేది కూడా హిట్. తర్వాత ఏ ఫర్ యాపిల్ కాదు, ఏ ఫర్ అనిల్, అంటే ఏ ఫర్ ఆనందం, ఆనందం అనమాట. ఏ ఫర్ ఆనందం అనేది మామూలు ఫస్ట్ ఫస్ట్ ఎఫ్ వన్లో. తర్వాత ఇంకో సినిమాలో ఎఫ్ టూ కదా, ఎఫ్ త్రీలో అనదర్ ఎంటర్టైన్మెంట్ అంటే డబ డబల్ ఏ. ఇప్పుడు ఈ సినిమాతో ట్రిపుల్ ఏ అయ్యాడు. అంతులేని ఆనందం ఇచ్చే అనిల్.
Thank you.
And Anil ఇలాగే ఈ సినిమా చూసిన తర్వాత చాలామంది డాక్టర్స్ తలకాయ నొప్పిగా ఉంది, బీపీగా ఉంది అది అంటే వెంటనే వెళ్ళి అనిల్ అనిల్ రావిపూడి సినిమా చూసిరండి అంటారు. ఎందుకంటే I believe entertainment and glamour. అంటే భక్తి సినిమాలు కూడా తీసాను అనుకోండి, బట్ I enjoy more. ఇలా రాజుని, అనిల్ అనిల్ని మ్యూజిక్ డైరెక్టరు, కెమెరామ్యాను, ఆర్టిస్టులు అందరూ అమ్మ మీ ఇద్దరు మీ ఇద్దరు బాగా చేశారని ఆల్రెడీ చెప్పేశానమ్మా.
ఆడి గురించి
ఫస్ట్ మార్క్ మీకే వేసాను. తర్వాత ఎవరయ్యా బాబు నువ్వు?
నువ్వు కాదు పంపిసాయి బుల్రాజ్.
Thanks sir. ఏ మంచి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు, కానీ వాడితో కూడా అనిపించావంటే వా ఏ పెళ్ళికి వెళ్ళకు, నువ్వు వచ్చావంటే భయపడతారు ఏమంటావు అని. అండ్ లిరిక్ రైటర్స్ భాస్కర్ భట్ల, ఇంకెవరు ఉన్నా అన అన
అనంత శ్రీరామ్, రామ్ జోగేష్, అనంత శ్రీరామ్, రామ్ జోగేష్.
రామజోగయ్య శాస్త్రి, అనంత శ్రీరామ్ అందరూ ఇందులో పాటలన్నీ టింగ్ టింగ్ అని అన్ని అన్ని పాటలు బాగున్నాయి. ఎవరినైనా మర్చిపోతే క్షమించండి. And all the best Anil. ఎట్లాగే నవ్విస్తూ నవ్వుతూ చిరంజీవి గారి పిక్చర్కి సంక్రాంతిని వదిలిపెట్టద్దు. నా నా ఉద్దేశంలో ఆ పిక్చర్ టైటిల్ ఏంటంటే సంక్రాంతి అల్లుడు. ఆల్ the best, అందరికీ నమస్కారం.
Thank
Thank you sir, thank you so much. మిమ్మల్ని వేదిక మీద.
మాటలు ఎప్పుడు రావు కదా.
Thank you, thank you everybody. చాలా సంతోషంగా ఉంది మీ- మీరందరూ ఈ ఫంక్షన్కి వచ్చినందుకు. Celebrating this wonderful film Sankranthiki Vasthunam, which is become the biggest blockbuster in the film industry. So I thank everybody. యాక్చువల్గా ఓ దేవుడా, ఓ మంచి దేవుడా, ఆ, ఏదో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో యాక్సిడెంట్గా ఇక్కడికి వచ్చాను. అప్పుడు అడగకుండానే నువ్వు కలియుగ పాండవులు ఇచ్చావు. ఆ, దాని తర్వాత అలా ఏదో సినిమాలు చేస్తూనే ఉన్నాను. ఆ, నేను అడగకుండానే చాలా హిట్లు ఇచ్చావు అప్పుడు. ఆ, మధ్యలో నేను అడగకుండానే ఒక చంటి లాంటి సినిమా ఇచ్చేసి అదో పెద్ద బ్లాక్ బస్టర్ చేశారు. ఆ, దాని తర్వాత అడిగినా అడగపోయినా గుర్తులేదు, కానీ చాలా ఒక ప్రేమించుకుందాం ఇచ్చారు, ఆడవారి మాటలకి ఇచ్చారు, సీతమ్మ వాకిట్లు ఇచ్చారు, గణేష్ ఇచ్చావు, లక్ష్మి ఇచ్చావు, తులసి ఇచ్చావు, రాజా ఇచ్చావు, ఇలా ఎన్నో అడుగుతా ఇచ్చా ఇస్తానే ఉన్నారు. ఆ, అలా టూ థౌజండ్లో మళ్ళీ ఒక ఇండస్ట్రీ హిట్ కలిసి ఉందారా ఇచ్చారు. నేను అడగలేదు, కానీ నువ్వు ఇస్తానే ఉన్నావు. బట్ ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలా సైలెంట్గా ఏం అడగకుండా ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చారు. <laughs> I I just don't know how to thank the universe because this is something beyond my imagination. ఇది కల నిజమా కూడా తెలియట్లేదు, but it's all because of everybody's positive energy. ప్రేక్షకులు, అభిమానులు, ఫ్యామిలీ ఆడియన్స్, ఇండస్ట్రీలో ఉన్న అందరూ కోరుకున్నట్టున్నారు ఈసారి ఒక సింపుల్ క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్, చాలా మంచి పిక్చర్ అవ్వాలి, పెద్ద హిట్ అవ్వాలని కోరుకున్నారు. So I owe the success to everybody, all the film lovers, all the cinema lovers, to the whole industry, to the my whole crew, everybody who was involved in this film. Thank you so much for taking me and giving me this blockbuster. And ఈ cinemas, I think from the beginning, right from day one shooting జరిగేటప్పుడే uh, అదే ఈ ప్రమోషన్స్ చేసి డాన్స్ చేసి చేసి కొంచెం నా కాలు కొంచెం కొంచెం దొబ్బింది కొంచెం. It's paining. Right, okay. సరే, వైఫ్ పక్కన రా, నువ్వు ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ నువ్వు కూడా రా కొంచెం, ఆ, చూద్దాం. ఓకే అనిల్ రామ్మా, అనిల్ ఎక్కడున్నావా, రావాయా నువ్వు. ఓకే. అండ్ మా గురుగారు Raghavendra garu, right from the beginning, for last couple of years, he was always telling, I think with his experience, Venky, ఒక సింపుల్ క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ చేయి, మా తప్పకుండా చాలా పెద్ద హిట్ అవుద్ది. We been waiting for, and his prediction came true. I thank my గురుగారు Raghavendra Rao for predicting such that's this film will do really well. Thank you, sir. And and నా fans and my family audience who came and received this film in such a big way. నిజంగా నాకు ఆ, మీ ప్రేమ, మీ అభిమానం ఎప్పుడు కావాలి. And I really thank you from the bottom of my heart. Thank you so much. అంటే మీరు అంటే ఎక్కడికి వెళ్ళినా there are so many people. అంటే last five ten years cinema చూడని వాళ్ళు కూడా మళ్ళీ వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూసారంటే అది నిజంగా it is not ordinary thing. I'm really very happy. And ఎన్నో థియేటర్స్ మూసి పడ్డ థియేటర్లు కూడా అక్కడ కూడా జనాలు వచ్చి చూసారంటే really it's happy occasion. Anil, you've done an outstanding job. Thank you so much. And మళ్ళీ uh, సంక్రాంతికి వస్తాం టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో మళ్ళీ. uh, అంటే not records కొట్టడం అని కాదు. I'm not a person for records, but I'm a person who wants to deliver entertaining films. I want people to enjoy such films. So that's it. I think now my leg is giving way. <laughs> Thank you so much. Thanks అండి, చాలా thanks, thanks.
Thank you so much, sir. ఇది all time highest in Victory Venkatesh గారి career. Many many congratulations, and we're looking forward for your future films also, sir. And now requesting Shirish garu to speak a few words అండి, ఈ సక్సెస్ని ఆయన మాటలో.